శివాయ గురవే నమః, మహాగణాధిపతయే నమః. మనం కార్తీక మాసంలో నిత్యాభిషేకంలో భాగంగా ఈరోజు శ్రీ వానపల్లి క్షేత్రంలో శ్రీ బాలాత్రిపుర సమేత వైద్యనాథేశ్వర స్వామి వారిని అభిషేకం చేసుకోవడానికి వచ్చాం. ఈ స్వామివారు చాలా పురాతనమైన ఆలయం ఇది, స్వయంభూలింగం. ఈ లింగం ఒకానొక సమయంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి పూర్వం ముస్లిమ్స్ రాజులు ఆ పరిపాలనలో ఉండగా వచ్చి ఈ ఆలయంలో ఆ శివలింగం మీద దీన్ని ధ్వంసం కొంత చేశారు. కానీ స్వామివారి మహిమ వల్ల చేసిన మరు వెంటనే, దీని మీద చేయి వేసిన వెంటనే, ఆ దెబ్బ తగిలిన వెంటనే కూడా వాళ్ళు అక్కడికక్కడే నాశనం అయిపోయారని పురాణాలు చెబుతున్నాయి. ఈ లింగాన్ని అగస్త్య మహాముని ఆరాధించి ఇక్కడున్న పూర్తిగా ఇక్కడున్న గ్రామస్తులందరికీ కూడా వైద్యాన్ని అందించారని చెప్పేసి ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. అందుకని చాలా పురాతనమైన ఆలయం, పురాతనమైన శివలింగం అది. ఇది చాలా ఎవరికైనా సరే వ్యాధులు కానీ ఇలాంటివైనా దీర్ఘ వ్యాధులు ఉంటే కనుక ఈ వైద్యనాథేశ్వర స్వామి వారిని ఆరాధించుకుంటే ఖచ్చితంగా ఆ రోగాలన్నీ కూడా పోతాయని ఇక్కడ పురాణాలు స్థల పురాణం చెబుతుంది. కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి. వీలున్నప్పుడల్లా వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.